నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి హైదరాబాద్లోని కేతారి agritech లో అయితే ఉన్నాం. వీళ్ళు రైతులకు అవసరమైనటువంటి అనేక రకాల ప్రోడక్ట్స్ అయితే సప్లై చేయడం జరుగుతుంది. మనం ఇప్పుడు ఉన్నటువంటి ఈ కంపెనీ వచ్చేసి ఇందులో అన్ని కూడా రైతులకు అవసరమైనటువంటి ఈ tarpaulin పట్టాలు అయితే కనుక మ్యానుఫ్యాక్చరింగ్ చేసి సప్లై చేస్తున్నారు. ఇందులో కూడా డిఫరెంట్ క్వాలిటీస్ అయితే ఉన్నాయి. రైతులకు కానీ, లేకపోతే ఇలా వెహికల్స్ మీద కప్పుకోవటానికి కానీ, లేకపోతే ఇలా పూరిళ్ళ మీద కప్పుకోవటానికి, ఇలా రైతులు ధాన్యం మీద కప్పుకోవటానికి, ఆరబెట్టుకోవటానికి, ఇలా అన్నిటికీ అవసరమైనటువంటి ఈ tarpaulin పట్టాల గురించి తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరని చెప్పొచ్చు. అయితే బయట షాప్లో కొన్నప్పుడు ఏంటంటే చాలా మంది డీలర్లు ఉంటారు కాబట్టి ప్రైస్ అనేది పెరిగిపోతుంటుంది. మనం డైరెక్ట్ కంపెనీ దగ్గర కనుక కొనుక్కున్నప్పుడు ఏంటంటే రైతుకి దాదాపుగా 50% తక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు ఆన్లైన్లో కంపేర్ చేసుకున్నా సరే రేట్లు చాలా డిఫరెన్స్ ఉంటాయి. బయట షాపులకి లేకపోతే ఆన్లైన్కి, లేకపోతే ఇప్పుడు మనం ఏదైతే కంపెనీలో ఉన్నో ఆ కంపెనీ ప్రైస్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటాయి. ఈ ప్రైసెస్ కూడా ఏంటంటే డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ సైజులు ఉంటాయి కాబట్టి ప్రైస్లను వీడియోలో చెప్పడం సాధ్యం కాదు. కాబట్టి ఎవరికి ఏది కావాలో వాళ్ళు కాల్ చేస్తే ఆ ప్రైస్ అయితే చెప్పడం జరుగుతుంది. మనతో దీనికి సంబంధించినటువంటి CEO Raghavendra గారు అయితే ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ పట్టాలకు సంబంధించి ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఏమేమి క్వాలిటీస్ ఉన్నాయి, ఏ రైతులకు ఏ ఉపయోగపడతాయి, ఏ సందర్భాల్లో ఏ పట్టా ఉపయోగించుకోవచ్చు, అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో ఈ కంపెనీకి సంబంధించి CEO Raghavendra గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ tarpaulin పట్టాలకు సంబంధించి అన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, మీరు ఇప్పుడు ఈ tarpaulin పట్టాల్లో సంబంధించి ఎన్ని సంవత్సరాల నుంచి వర్కింగ్లో ఉన్నారు?
మేము గత 4-5 సంవత్సరాల నుంచి ప్రజెంట్ మేము చేయడం స్టార్ట్ అయింది.
ఓకే.
సో నార్మల్గా ఏంటంటే tarpaulin పట్టాలలో మనం రెండు రకాలుగా ఉంటాయి అన్నమాట. ఒకటి కమర్షియల్ క్వాలిటీ అంటాము, దాన్ని non virgin, virgin quality, non virgin quality అనేది ఉంటుంది.
ఓకే.
సో వర్జిన్ క్వాలిటీ ఏంటంటే నార్మల్గా రైతులకు బాగా ప్రిఫర్ చేస్తారనమాట. సో వర్జిన్ క్వాలిటీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకోటి నాన్ వర్జిన్ క్వాలిటీ అనేది ఉంటుంది. అదేంటంటే మనకు బ్లాక్ కలర్లో ఎక్కువగా వస్తుంటుంది అనమాట.
ఓకే.
చాలామంది బ్లాక్ కలర్లో ఉంటుంది. సో అది ఇప్పుడు నార్మల్గా బ్లాక్ ఈ కలర్ చూసినట్టయితే కంప్లీట్గా ఇది నాన్ వర్జిన్ కంప్లీట్గా, అంటే క్వాలిటీ కూడా కొంచెం లైట్గా తక్కువ ఉంటుంది అండ్ రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట.
ఓకే.
అదే మనం వర్జిన్ చూసుకున్నట్టయితే మన క్వాలిటీ అనేది చాలా స్ట్రాంగెస్ట్ ఉంటుంది అండ్ కొంచెం ప్రైస్ కూడా వర్జిన్ నాన్ వర్జిన్ కన్నా వర్జిన్ క్వాలిటీ కొంచెం ప్రైస్ అనేది ఎక్కువ ఉండడం జరుగుతుంది.
ఓకే. సార్, జనరల్గా ఈ పట్టాలన్నీ కూడా ఓపెన్ ప్లేస్లో ఏదైనా ఆరబెట్టుకోవటానికి, కప్పుకోవటానికి ఉపయోగిస్తారు.
అవును,
కొన్ని రోజుల తర్వాత ఇవన్నీ ఏంటంటే పీచులు పీచులుగా పోతుంటాయి.
ఓడిపోతుంటాయి. అవును.
అవి ఎందుకని?
సో బయట వాళ్ళ దగ్గర ఏమవుతుందంటే సార్ నార్మల్గా అదే అవి యూవీ ట్రీట్ అనేది చేసి ఉండరు అనమాట. యూవీ ట్రీట్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే బయటికి వచ్చినప్పుడే మనం నార్మల్గా మీరు బయట తీసుకున్న పట్టాలు చూడండి, మీరు జస్ట్ చేతితో గట్టిగా ఇట్లా ఇట్లా అనేసినా కూడా ఇక్కడ మొత్తం మసిలినట్టయితే మీకు కంప్లీట్గా తెల్లగా పేలిపోయినట్టు అనిపిస్తుంది.
ఓకే.
ఇంకో 3-4 నెలల్లో ఈ లేయర్ అంతా పైకి లేచిపోతుంటుంది అనమాట,
లెగిసిపోతుంది, పైన లోపల చిన్న చిన్న డాట్లు అట్లా ఊడిపోతుంటుంది.
పోతుంటుంది,
ఇప్పుడు మనం పిండి సంచుల్లో ఎట్లా ఊడిపోతే అట్లా అయిపోతాయి.
అలాగే జరుగుతుంటుంది అనమాట. సో నార్మల్గా ఏంటంటే రైతులు ఎప్పుడైతే చాలామంది ఏంటంటే రేట్ తక్కువ ఉందని నాన్ వర్జిన్ క్వాలిటీ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. బయట ఇంకా మా దగ్గర నాన్ వర్జిన్ అయినా చాలా బాగుంటుంది. అయితే బయట అయితే ఏమవుతుందంటే నాన్ వర్జిన్ అయినా సరే రేట్ తక్కువ ఉందని మరీ లో క్వాలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
సో రైతుల్ని నేనేం ప్రిఫర్ చేస్తా అంటే వర్జిన్ క్వాలిటీ ఎక్కువ తీసుకున్నట్టయితే వాళ్ళు ఒక్కసారి పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మినిమం 4-5 సంవత్సరాలు రావడం జరుగుతుంది అనమాట.
ఓకే, అంటే virgin quality, non virgin quality అని రెండు రకాలు ఉంటాయి పట్టాలు.
అవును అవును, బయట అట్లా ఎవరు అంత క్లియర్గా చెప్పరు సార్.
బయట కూడా అంతే ఉంటాయా?
బయట ఒక పట్టా ఉందని ఇచ్చేస్తూనే ఉంటారు. సో అదొకటి జరుగుతుంది. సో మేము క్లియర్గా చెప్పేస్తామంట కస్టమర్స్కి ఎవరైనా వచ్చినా కూడా వర్జిన్ క్వాలిటీ కావాలా నాన్ వర్జిన్ క్వాలిటీ కావాలా అనేది క్లియర్గా చెప్తాం అనమాట.
ఓకే. ఓకే, ఈ వర్జిన్ క్వాలిటీకి నాన్ వర్జిన్ క్వాలిటీకి డిఫరెన్స్ ఏంటి? ఏది ఎన్ని సంవత్సరాలు మనకి వస్తుంది? రేట్లో డిఫరెన్స్ ఎంత ఉండొచ్చు?
నార్మల్గా ఏంటంటే వర్జిన్ క్వాలిటీ ఏమవుతుందంటే మీకు నియర్గా మనకు జిఎస్ఎంని బట్టి చేంజ్ అవుతుంటుంది. వర్జిన్లో వచ్చేసి మనకు 125 GSM ఉంటుంది, 185 బ్లూ కలర్లో ఉంటుంది, 200 ఎల్లో కలర్లో ఉంటుంది. ఇప్పుడు ఇది చూసుకున్నట్టయితే 200 virgin yellow colour.
Okay,
ఇప్పుడు ఈ కలర్, ఇప్పుడు మీరు ఇది చూసుకున్నట్టయితే కంప్లీట్గా ఇది వచ్చేసి కంప్లీట్గా blue colour, virgin blue colour.
బ్లూ కలర్లో. Okay,
మీరు ఒక్కసారి దీన్ని ఒకసారి మీరు గట్టిగా గుంజండి, మీకు తెలుస్తుంది.
ఇది ఆల్రెడీ చించిన దగ్గర కూడా కదా,
చింపిన దగ్గర అది కంప్లీట్ వర్జిన్ బ్లూ. ఇది కత్తెరతో కట్ చేసాం.
ఇది కత్తిరితో కత్తిరించారు.
అది ఇంపాసిబుల్, అది
మీరు పట్టుకోండి, అటు పక్క
రాదు రాదు.
నన్ను లాగేస్తున్నారు, పట్టా తినట్లేదు. ఓకే, అంటే జిఎస్ఎం మీద డిపెండ్ అయి ఉంటుందా?
ఇంకోటి ఇది చూడండి మీరు, ఈ GSM ఇది 185 GSM.
ఇది ఎంత GSM? 185 GSM.
మీరు నార్మల్గా ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి వర్జిన్ 125 GSM. ఇది మీరు ఒకసారి ట్రై చేయండి.
ఓకే, ఇది చినిగిద్దా?
అంటే ఇది వర్జిన్లో మీకు గట్టి ఉంటుంది.
ఏళ్ళు మంట కొడుతున్నాయి. ఓకే,
ఇప్పుడు అదే మీరు 200 GSMని కమర్షియల్ అంటే నాన్ వర్జిన్ని మీరు గట్టిగా పెట్టి గుంజినా కూడా చినిగిపోతుంది.
ఓకే,
ఇప్పుడు మీరు 125ని మీరు ఎల్లోలో నాన్ వర్జిన్, ఇగో ఇక్కడ ఉంది నాన్ వర్జిన్, ఇది నాన్ వర్జినే కంప్లీట్గా, ఇది కంప్లీట్గా నాన్ వర్జిన్ క్వాలిటీ.
నాన్ వర్జిన్ ఉన్నాయి కదా ఇప్పుడు మన దగ్గర. ఓకే
ఇదేంటంటే నార్మల్గా తాత్కాలికంగా వాడుకోవడానికి బాగుంటుంది అనమాట.
ఓకే,
సో ఇందులో 200 GSMని మేము ఇంకా లాంగ్ లాస్టింగ్ కావాలంటే నాన్ వర్జిన్లో 300 GSM తీసుకుంటే బాగుంటుంది. బట్ 200 GSM ఏంటంటే టెంపరీగా వాడుకోవడానికి మాత్రం బాగుంటుంది. వన్
అండ్ వర్జిన్కి నాన్ వర్జిన్కి నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో ఏంటంటే కొంచెం ఇది ప్రీమియం క్వాలిటీ కనుక సాఫ్ట్నెస్ అవేమో కొంచెం కొంచెం డార్క్గా ఉంది, గర్గ్గా ఉంది.
ప్రీమియం ఎగ్జాక్ట్ సాఫ్ట్గా ఉంటుంది, గరుకు గరుకు ఉంటుంది, కొంచెం అలా ఉంటుంది అనమాట.
ఓకే
సో అలా అనమాట. సో మన వర్జిన్లో వచ్చేసి 125 ఎల్లోలో ఉంటుంది, 185 బ్లూ కలర్లో ఉంటుంది, 200 ఎల్లో కలర్లో.
ఓకే సార్, ఇప్పుడు మరి చుట్టూ కూడా ఈ థ్రెడ్ ఒకటి వస్తుంది ఎందుకోసం?
ఈ థ్రెడ్ ఏంటంటే కంప్లీట్గా దీన్ని కంప్లీట్ వైండింగ్ చేస్తాం అనమాట చుట్టూ ఆ 4 రౌండ్స్ 4 కార్నర్స్లో.
ఓకే,
ఏంటంటే కొంతమంది రైతులు ఏంటంటే ఆ ధాన్యం మారపెట్టుకోవడానికి ఇక్కడ హోల్స్ కూడా వస్తాయి అనమాట. ఎవ్రీ 5 ఫీట్కి ఒకసారి హోల్స్, మన అల్యూమినియం హోల్స్ వస్తుంది.
అవును,
సో ఆ హోల్స్ని బట్టి గుంజుకోవడానికి పైన లారీ కవర్లు కొంత లారీ కట్టుకోవడానికి దానికి దీనికి వాడుతుంటారు అన్నట్టు.
తాళ్ళు వేసి కట్టుకోవటానికి వేస్తుంది.
ప్రతి దానికి మేము ఈ వైండింగ్ చేసేస్తాము. At the same time holes కూడా వచ్చేస్తాయి అనమాట.
ఇప్పుడు మీరు హోల్స్ వేస్తారు, థ్రెడ్ ఉంటుంది చుట్టూ.
థ్రెడ్ కూడా వస్తుంది,
నేను చూసిన చాలా పట్టాలకి ఏంటంటే హోల్స్ ఉంటుంది చూశాను, కానీ థ్రెడ్ ఎప్పుడు చూడలేదు.
థ్రెడ్ ఉండదు బయట, చాలా వరకు థ్రెడ్ వేయరు అనమాట, ప్లెయిన్గానే ఉంటుంది. సో ఇట్లా ఈ థ్రెడ్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనకు ఇక్కడ నుంచి పోల్ పోల్ లేవడం అనేది కంప్లీట్గా ఆగిపోతుంది అనమాట.
ఓకే. అంచు లేకుండా దాన్ని ముందు ఫోల్డ్ చేసి మడత పెట్టేస్తున్నారు, అది కూడా కట్ అవ్వడానికి కూడా ఉండదు.
ఎగ్జాక్ట్గా
ఓకే. ఈ తాడు గట్టిగా ఉంటుందండి.
చాలా గట్టిగా ఉంది, మీరు చూస్తున్నారు కదా, వైర్ కంప్లీట్గా Plastic wire కంప్లీట్గా.
ఇది కూడా వైరే కదా, plastic wire. okay సార్, ఇప్పుడు ఈ పట్టాలు ఎన్ని రోజులు మన్నిక ఉంటుంది బయట?
ఇప్పుడు వర్జిన్లో ఎక్కడైనా సార్ నార్మల్గా మీరు మినిమం 4 to 5 years 100% వస్తుందన్నమాట.
ఓకే సార్, ఇప్పుడు ఇవి అన్నీ కూడా ప్లాస్టిక్ పట్టాలు కదా, వీటిలో వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఎంతవరకు ఉంటుంది?
అలా ఇప్పుడు వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అంటే వాటర్ హోల్డింగ్ని నార్మల్గా ఏం చేస్తామంటే అబోవ్ 300 మైక్రాన్ అంటే 300 మైక్రాన్ అయినా ఉంటేనే మనకు వాటర్ హోల్డింగ్ అనేది వాడొచ్చు అనమాట.
ఓకే.
నార్మల్గా ఫామ్ పాండ్స్లో ఎక్కువ మేము ఎక్కువ ఏది ప్రిఫర్ చేస్తామంటే 300 మైక్రాన్ 500 మైక్రాన్ ప్రిఫర్ చేస్తాము.
ఓకే.
300 మైక్రాన్ కన్నా 500 మైక్రాన్ పెట్టుకున్నట్టయితే చాలా స్ట్రాంగెస్ట్ ఉంటుందన్నమాట.
ఓకే.
ఇప్పుడు నార్మల్గా ఎప్పుడైతే 100 by 100 feet కన్నా ఎక్కువ ఉందనుకో, ఎవరైతే ఫామ్ పౌండ్ వేసుకొని మాకు లైనర్స్ కావాలి అంటే మేమే ఫ్రీ ఇన్స్టాలేషన్ కూడా చేసేసి ఇస్తాం అనమాట.
ఓకే. ఇది ఫామ్ పాండ్స్కి వేసుకోవాలంటే ప్రెజర్ని ఎక్కువ లోతున్నప్పుడు ప్రెజర్ని తట్టుకోవడం కోసం.
ప్రెజర్ని తట్టుకోవడానికి కోసం మంచి క్వాలిటి పట్ట అనేది వాడాలి.
ఓకే, ఎక్కువ. ఓకే. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీ దగ్గర 125 GSM అవి ఉన్నాయి కదా, అవి మామూలుగా చెరువుల్లోకి పనికిరావు, కానీ మామూలుగా వాటర్ని కిందకి ఏమి ఎక్కువ.
అవును, వాటర్ చెరువులో పనికిరాదు. బట్ ఇదేంటంటే నార్మల్ water resistant and UV resistant అనమాట.
Okay.
ఈ వర్జిన్ అనేది కంప్లీట్గా ఏ వర్జిన్ అయినా సరే మీరు ఈవెన్ 125 వర్జిన్ తీసుకున్నా, 185 వర్జిన్ తీసుకున్నా, 200 వర్జిన్ తీసుకున్నా Minimum 4 to 5 years హ్యాపీగా వచ్చేస్తుంది.
Okay. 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 జనరల్గా మా వీడియోస్ అన్నీ కూడా ఫార్మర్స్ ఎక్కువ చూస్తారు కాబట్టి ఫార్మర్స్కి ఎక్కువగా యూజ్ అయ్యే పట్టాలు ఏ GSM, ఎంత సైజు?
నేను రైతులకు ఇండివిజువల్గా అయినా ఎవరికైనా మళ్ళీ మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ ఉండకూడదు అనుకుంటే 185 వర్జిన్ 200 వర్జిన్ పెట్టుకున్నట్టయితే చాలా బాగుంటుంది.
ఓకే.
కానీ ఇప్పుడు మిరప రైతులు ఎక్కువ ఏం చేస్తారంటే ఈ 125 వర్జిన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
ఓకే.
మీరు 125 వర్జిన్ ఇప్పుడు నార్మల్గా ఏంటంటే మిరప రైతులు ఎస్పెషల్లీ ఇప్పుడు మిరప సీజన్ రన్ అవుతుంది కాబట్టి నార్మల్గా వాళ్ళు బ్లాక్ కలర్ది ఎక్కువ ప్రిఫర్ చేయరు, ఎల్లో అండ్ బ్లూ కలర్ది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
ఓకే.
కాబట్టి ఎక్కువ మిరప రైతులు అయితే 125 ఎల్లో వర్జిన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, 40/60 ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి.
ఓకే. కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది, చేంజ్ అవ్వకుండా.
ఎక్కువ పౌల్ట్రీ రైతులు అయితే పౌల్ట్రీ ఫార్మర్స్ వాళ్ళు కప్పుకోవడానికి 185 వర్జిన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అండ్ 200 ఎల్లో వర్జిన్ వచ్చేసి మిగతా రైతులు అందరూ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
ఓకే.
బ్లాక్ కలర్ మనకు 300లో కూడా వర్జిన్ ISIలో కూడా అవైలబుల్గా ఉంది.
ఓకే.
సో అది కూడా కావాల్సిన కూడా మనము పంపించవచ్చు అనమాట.
ఓకే సార్, ఇప్పుడు మరి ఈ సైజులు ఏ ఏ సైజులు అవైలబిలిటీ ఉంటాయి?
సార్ ఇప్పుడు నార్మల్గా 1824, 1830, 2430 రెడీగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే రెగ్యులర్ మూవ్మెంట్ సైజెస్.
ఓకే.
అవి కాకుండా నార్మల్గా ఇప్పుడు ఆ సైజెస్ కాకుండా ఈ వేరే సైజెస్ ఏవైనా ఆర్ట్ సైజెస్ ఉంటాయి కదా, ఏ సైజ్ అయినా మేము రెడీ చేసి ఇస్తాము.
Okay.
But minimum 2 days time తీసుకుంటాం, ఎందుకంటే రిమైనింగ్ వేరే ఆర్డర్లు రన్ అవుతుంటాయి.
మీ దగ్గర లేని సైజ్ అయితే.
వేరే మా దగ్గర రెడీమేడ్ సైజెస్ లేకపోతే కటింగ్లోకి వెళ్ళిపోతాయి అనమాట. కటింగ్ వెళ్ళిపోయి మినిమం 2 to 3 days అనేది టైం తీసుకుంటాము.
ఓకే, అయితే ఇప్పుడు మీ దగ్గర ఏదైనా పట్టా కావాలి అంటే మినిమం ఆర్డర్ ఎంత?
సార్ నార్మల్గా ఏంటంటే మేము ఎలా చేస్తామంటే మేము సింగిల్ సింగిల్ అయినా పంపగలుగుతాం. నార్మల్గా ఇప్పుడు అప్ టు 30 30 వరకు అయితే మినిమం 2 30 30 అంటే 2 తీసుకోవాలి, 24 30 అంటే 2 తీసుకోవాలి, 18 30 అంటే 3 తీసుకోవాలి, 18 24 అంటే 4 తీసుకోవాలి.
ఓకే
40 40 నుంచి సింగిల్ సింగిల్ పట్టాలైనా పంపించగలుగుతాం.
ఓకే
ఎందుకంటే మనకు ఒక్కొక్క బండిల్లో 18 24 అంటే 4 వస్తాయి అనమాట.
ఓకే ఓకే.
బండిల్ బండిల్ పంపించగలుగుతాం, ఇప్పి ఒక్కొక్కటి పంపలేమన్నమాట.
అంటే రైతు వారీగా ఒకవేళ సపోజ్ వాళ్ళకి ఒక ట్రాక్టర్ ఉందనుకో, దాని మీద కప్పుకోవాలంటే చిన్నది సరిపోతుంది.
అవును,
ఇప్పుడు 15 x 15 లేకపోతే 15 x 25 తీసుకుంటే ఇవ్వరా?
అంటే నేనేమంటే 15 20 15 20 అంటే ఇక్కడ నుంచి ఇవ్వలేము సార్. అది నార్మల్గా 18 24 అంటే మినిమం 4 తీసుకోవాలి.
ఓకే
అంటే ఒక ముగ్గురు నలుగురు రైతులు కలిసి ఆర్డర్ పెట్టుకున్న ప్రైస్ కూడా తక్కువ పడుతుంది.
ఓకే okay.
అట్ the same time డైరెక్ట్గా కస్టమర్కి పంపడం జరుగుతుంది.
ఇప్పుడు ఒకవేళ ప్రైస్ ఏమైనా ఎక్కువైనా డెలివరీ ఛార్జ్ ఎక్కువైనా సింగిల్ పంపాలంటే అవ్వదు అసలు.
సింగిల్గా పంపలేము సార్ అది.
ఓకే, అంటే ఇండివిజువల్ రైతులు ఉంటారు కదా ఎక్కువగా, అందుకని
అంటే 40 40 నుంచి సింగిల్గా పంపమన్నా పంపిస్తాము.
40 40 నుంచి.
40 40 నుంచి సింగిల్ పంపమన్నా కూడా పంపిస్తాము.
ఓకే
ఎందుకంటే మేము ఆల్రెడీ హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాము. మళ్ళీ అందులో ఒక్కొక్క పట్ట ఇప్పి ఒక్కొక్క ట్రాన్స్పోర్టేషన్కి వెళ్ళి ఇవ్వాలంటే ఏమవుతుందంటే చాలా టైం కన్జ్యూమ్ అయిపోతుంది.
ఓకే ఓకే ఓకే.
ఆర్డర్లు చాలా ఉంటాయి కాబట్టి సో ఇబ్బంది అవుతుంది అనమాట.
సార్ ఇప్పుడు మీరు పామ్ పాండ్స్ కూడా మన pattalu ఇవ్వచ్చు, మేము కంప్లీట్ వారంటీ ఇస్తాం, ఇన్స్టాలేషన్ కూడా చేస్తాం అంటున్నారు కదా, ఒకసారి అది ఎలాగో ఏంటి చెప్పండి.
అవును అవును. నార్మల్గా ఏంటంటే ఫామ్ పాండ్స్ నార్మల్గా ఎవరైతే ఫామ్ పాండ్స్ కన్స్ట్రక్ట్ చేసుకోవాలనుకునే రైతులు 500 మైక్రాన్ వాడినట్లయితే చాలా బాగుంటుంది అనమాట. సో నార్మల్గా మీ ఫామ్ పాండ్ కన్స్ట్రక్షన్ మాకు కింద కనిపిస్తున్న నెంబర్కి మీరు ఆ ఫామ్ పాండ్ లెంత్ డైమెన్షన్స్ మీరు పెట్టినట్టయితే దానికి ఏ సైజ్ రిక్వైర్మెంట్ ఉంటుందనేది మేము పెట్టేస్తాం అనమాట. సో ఎవరైతే రైతులు 100 by 100 feet above ఉంటుందో ఫామ్ పాండ్ కన్స్ట్రక్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళు వాళ్ళకి మేము ఫ్రీ ఇన్స్టాలేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే లెస్ దెన్ 100 by 100 ఉంటే మేము ఫామ్ పాండ్ తగ్గట్టు ఆ డైమెన్షన్స్ తగ్గట్టు ఇచ్చేస్తామన్నమాట. సో కన్సర్న్ రైతు ఒకటే ఫార్మర్ కన్సర్న్ ఫార్మర్ కట్ చేసుకొని పెట్టుకోవడమే అనమాట.
ఓకే, దీనికి ఇప్పుడు వారంటీ కూడా ఉంటుంది అన్నారు.
సో 500 మైక్రాన్స్కి ఏంటంటే మేము 5 years manufacturing warranty ఇస్తున్నాము. సో 5 years లోపల దాన్ని లైక్ ఏమైనా రియర్ అండ్ టియర్ ఏమైనా జరిగిందంటే మేము వచ్చి ఆ ప్లేస్ని సెట్ చేసి వెళ్తాం అన్నమాట.
ఓకే, మళ్ళీ రీప్లేస్ చేస్తారు.
రిప్లేస్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ఈ నార్మల్ వాటికైతే కనుక అసలు ఏమన్నా వారంటీ గ్యారంటీలు ఉంటాయా లేకపోతే?
నార్మల్ దానికి ఏంటంటే సార్ వర్జిన్కి మేము వారంటీ గ్యారంటీలు అయితే ఇవ్వము. బట్ డెఫినెట్గా మీకు అసలు వారంటీ గ్యారంటీ అంటే అన్లెస్ మనము దీన్ని ఇంటర్నేషనల్గా చింపితే తప్పిస్తే చిన్నది.
అవును, ఇది కూడా రావట్లేదు.
ఇప్పుడు మీరు 125 GSM తీసుకోండి, అసలు చిన్నది ఇంపాసిబుల్ అది ఇప్పుడు. సో క్వాలిటీ పరంగా we are the best అండి.
ఓకే,
ఏమంటే 185 200 మీరు 125 వర్జిన్లో ఇది 200 సార్.
ఇది ఏ సైజ్ అండి? చాలా బాగుంది.
ఇది 200 అంటే మంచి గ్లిజనింగ్ ఉంటుంది, సాఫ్ట్నెస్ ఉంటుంది, బాగుంటుంది.
ఇది 200. ఓకే, అవును, సాఫ్ట్నెస్ ఉంది. ఏదైనా ఫ్యామిలీ పార్టీకి వెళ్ళి వేసుకుని కూర్చోవడానికి కూడా చాలా బాగుంటుంది.
వెళ్ళినా కూడా కింద హ్యాపీగా ఉంటుంది.
ఇది కొంచెం హార్డ్గా ఉందండి ఆర్డర్ అంటే.
ఇది హార్డ్గా ఉంటుంది, బట్ ఎక్కువ మిరప రైతులు ఎక్కువ బాగా ప్రిఫర్ చేస్తారు ఇవి అనమాట.
ఓకే సార్, ఇప్పుడు ఇది జిఎస్ఎంని బట్టి వాటి మన్నిక ఉంటుందా, లేకపోతే ఏ జిఎస్ఎం అయినా 4 సంవత్సరాలు 5 సంవత్సరాలే ఉంటుందా?
అంటే వర్జిన్లో ఏదైనా సరే 4 to 5 years ఉంటుంది అనమాట.
ఓకే.
సో నాన్ వర్జిన్లో ఏంటంటే మనము 100% చెప్పలేము. నాన్ వర్జిన్లో ఏంటంటే ఇప్పుడు ఈ 200 GSM నార్మల్గా తీసుకున్నట్టయితే మనకు 1-2 years వస్తుంది, 1-1.5 ఇయరే వస్తుంది ఇంకా.
ఓకే.
సో 300 GSM తీసుకుంటే ఏమవుతుందంటే మినిమం 2 years దాకా వస్తుంది.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి tarpaulin పట్టాలు ఏ ఏ సైజులు అవైలబిలిటీగా ఉంటాయి, అసలు ఏ ఏ సైజులో ఆర్డర్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, కస్టమైజేషన్ కానీ లేకపోతే ఎలా అయినా?
ఏదైనా సరే 18 24, 18 30, 24 30, 30 30, 40 40 రెడీగా ఉంటాయి సార్.
ఓకే.
అంటే అవి ఎందుకంటే రెగ్యులర్గా మూవ్మెంట్ అవుతుంటాయి కాబట్టి దాని తగ్గట్టు పంపిస్తూనే ఉంటాము.
ఓకే.
సో ఏవైతే 18 24 కన్నా తక్కువ, 40 40 కన్నా ఎక్కువ ఉంటే మేము 2 రోజులు టైం తీసుకుంటాము.
ఓకే సార్, మీరు ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉంటాయి?
సో ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తాం, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాం.
ఎక్కడికైనా పంపిస్తారా?
మనకి పక్కనే నవత ట్రాన్స్పోర్ట్ ఉంది, క్రాంతి ట్రాన్స్పోర్ట్ ఉంది, సింధు ట్రాన్స్పోర్ట్ ఉంది, at the same time RTC cargo కూడా ఉంది.
ఓకే.
సో ఇమీడియట్గా రెడీ ఉందంటే ఇమీడియట్గా ట్రాన్స్పోర్ట్లో వేసేస్తాం ఆ రోజు సాయంత్రం వరకు.
ఓకే.
లేదు స్టాక్ రెడీగా లేదు అంటే మినిమం 2 days time తీసుకుంటాము.
ఓకే.
2 days కూడా కాదు, 2 days లోపల పంపించేస్తాము.
ఓకే సార్, ఇప్పుడు మామూలుగా కొంతమంది ఓన్లీ అగ్రికల్చర్ కాకుండా లారీలు వాళ్ళు ఉంటారు, లోడ్లు వేసుకెళ్తారు.
అవును అవును
వాటిని పైన వేసి కట్టినప్పుడు కిందకి లాగి బాగా కడతారు, సాగిపోవటం అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
అవును అవును, ఏముండదు సార్.
ఏ జిఎస్ఎం వాడుకోమంటారు వాటి కోసం?
వర్జిన్ నేనేమంటా లారీ రైతులు ఎక్కువ ఇది ప్రిఫర్ చేస్తారు సార్. లారీ రైతులు, పౌల్ట్రీ రైతులు, వీళ్ళు ఏంటంటే ఎక్కువ 185 వర్జిన్ Prefer చేస్తారు.
Okay.
మన నార్మల్గా అగ్రికల్చర్ రైతులు అందరూ 200 వర్జిన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
Okay.
మిరప అంటే మా దగ్గర రెగ్యులర్గా తీసుకునేది మిరప రైతులు ఇది ఎక్కువ 125 వర్జిన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
Okay. Okay.
500 micron ఏంటంటే కంప్లీట్గా ఫామ్ పాండ్స్కి ఎక్కువ Prefer చేస్తారు.
Okay. ఓకే.
అలా.
ఓకే సార్, చాలా thanks అండి.
Thank you, thank you sir.
ఇది ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక్కడ డైరెక్ట్ కంపెనీలో మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర మనం కనుక ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా తక్కువ రేట్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే డైరెక్ట్ కంపెనీ నుంచి పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు రెండు తెలుగు రాష్ట్రాలు కానీ లేదా ఇండియా మొత్తం ఎక్కడికైనా సరే లోకల్లో ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీని బట్టి అయితే కనుక సప్లై చేస్తామని చెప్తున్నారు. అయితే చిన్న సైజులు మాత్రం ఎక్కువ మొత్తంలో తీసుకుంటే అంటే 2 లేదా 3 4, మరీ చిన్న సైజ్ అంటే ఒకటి పంపించడం సాధ్యం కాదు. కానీ ఒక 40-40 సైజు దగ్గర నుంచి అయితే కనుక సింగిల్ పీస్ అయినా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పేసి రాఘవేంద్ర గారు చెప్తున్నారు. పూర్తి వివరాల కోసం అయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.